హలో అందరికీ, ఈరోజు నేను చూపించబోయేది వచ్చేసి రాయలసీమలో ఫేమస్గా కుక్ చేసే జొన్న రొట్టె. ఇందుకోసం ముందుగా నీళ్ళని బాగా మరిగించుకోవాలి. అందులోనే సాల్ట్ కూడా వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకు సరిపడినంత పిండి కూడా యాడ్ చేసుకొని, మరీ ఎక్కువ ముద్దలా కూడా అవ్వకూడదు, కాస్త పొడిగానే ఉండాలి. ఆ తర్వాత మనకు కావాల్సినంత పిండి తీసుకొని కొంచెం చల్లని వాటర్ యాడ్ చేసుకొని ఇలాగా మొత్తం అంతా ముద్దలాగా వచ్చేలాగా మనం కలుపుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా పిండి తడుముకుంటూ కొంచెం ఇలాగా సైడ్ ఎడ్జెస్ని అంతా అడ్జస్ట్ చేసుకుంటూ మొత్తం రౌండ్గా అయితే మనం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ రొట్టెనంతా మనం ఏ సైజు కావాలంటే ఆ సైజులో అయితే కుక్ చేసుకోవచ్చు. దీనికి ఆయిల్ కూడా అక్కర్లేదండి, చాలా హెల్దీ, షుగర్ పేషెంట్స్ కూడా తినచ్చు ఇది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా బాగుంటుంది, నైట్ డిన్నర్కైనా కూడా బాగుంటుంది. వెజ్ నాన్ వెజ్లో ఎటువంటి రెసిపీస్, I mean ఎటువంటి కర్రీస్కైనా సరే ఇది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. చూస్తున్నా కదండి, ఇది వచ్చేసి ప్రాక్టీస్ మీద వస్తుందండి. ఫస్ట్ స్టార్టింగ్లో చిన్నగా కుక్ చేసుకున్న చిన్న సైజ్ అయినా తర్వాత ఇలా పెద్దగా చేసుకోవచ్చు. హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. చూస్తున్నా కదా, ఏం నేను ఆయిల్ కూడా వేయలేదు. ఈ ప్యాన్ మీద వేసిన తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత పైన వాటర్ మాత్రమే ఇత అంత మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు చేత్తో కష్టం అనిపిస్తే ఏదైనా క్లాత్ పెట్టుకొని ఆ క్లాత్తో కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కింద అంతా మనకు కాలింది అన్నట్లుగా మనకు చపాతీకి ఎలాగైతే బబుల్లాగా వస్తుందో అలా వస్తుంది. ఆ తర్వాత మనం టర్న్ చేసుకోవాలి. ఇలా ఎడ్జెస్ కొంచెం మందంగా ఉంటాయి కదా, సో అన్ని విధాలా మనకు కాలే విధంగా టర్న్ చేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ ఈవెన్గా కుక్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది. ఇది తెలంగాణలోను రాయలసీమలో కూడా చాలా ఎక్కువగా కుక్ చేస్తారు. నాన్ వెజ్కి అయితే బెస్ట్ కాంబినేషన్ అండి. కంపల్సరీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ అయితే చెప్పండి.